కార్తీక మాసం స్పెషల్ నాలుగవ అధ్యాయానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగవ అధ్యాయం దీపారాధన మహిమ. జనక మహారాజు మహర్షి మాటలు విని మహదానందంతో, మహాతపస్వి తమరు తెలియజేసిన ఇతిహాసాలు విన్న కొలది తనివి తీరటం లేదు. కార్తీక మాసంలో ముఖ్యంగా ఏమేం చేయాలో, ఎవరిని పూజించాలో తెలియజేయండి అని అడుగుతారు. అప్పుడు వారు ఈ విధంగా చెప్పనారంభించారు. జనక మహారాజా, కార్తీక మాసంలో సర్వసత్కార్యములను చేయొచ్చు. దీపారాధన అతి ప్రాధాన్యం. శివకేశవుల ప్రీతి కొరకు శివాలయంలో కానీ విశ్వాలయంలో కానీ దీపారాధన చేయవచ్చు. సూర్యాస్తమయంలో శివకేశవుల సన్నిధిలో ఆవు నేతితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, ఆముదంతో కానీ దీపారాధన చేయవచ్చు. దీపారాధన ఏ నూనెతో చేసినను మిగులు పుణ్యాత్ములుగాను భక్తిపరులుగాను అష్టైశ్వర్యములు కలిగి శివ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పారు. కార్తీక దీప మహిమ. పూర్వము పాంచాల దేశం పాలించే రాజుకు పిల్లలు లేక అనేక యజ్ఞయాగాదులు చేసినా అతడు సంతానవంతుడు కాలేదు. సంతానం లేదనే బాధ అతడిని వెంటాడుతుంది. అప్పుడు ఒకనాడు ఆ రాజు వద్దకు పిప్పలాదుడు అనే మునిపుంగవుడు వచ్చి, పాంచాల రాజా, నీవెందుకు విచారిస్తున్నావు అని అడిగాడు. ఓ ఋషోత్తమ, నాకు అష్టైశ్వర్యాలు, రాజ్యము, సంపద అన్నీ ఉన్నాయి. కానీ నా వంశం నిలబెట్టడానికి పుత్ర సంతానం లేక కుంగి కృషించిపోతున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆ ఋషి, ఓ రాజా, కార్తీక మాసంలో శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కొరకు దీపారాధన చేస్తే ఏ కోరికైనా నెరవేరగలదు అని చెప్పి అతడు వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు అది కార్తీక మాసం కావడంతో పుత్రప్రాప్తి కోసం అతి భక్తితో తన రాజ్యంలోని శివాలయంలో కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసే విధంగా చాటింపు వేయించి, అతను కూడా కార్తీక మాస దీక్ష వహించి నియమనిష్టలతో వ్రతం చేసి దాన ధర్మాలతో ప్రసాదములను ప్రజలకు పంచిపెడుతూ నెల రోజులు భక్తి శ్రద్ధలతో దీపారాధనలు చేశాడు. ఈ పుణ్యకార్యం వలన ఆ రాజు భార్య గర్భవతి అయి నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి కన్నది. రాజదంపతులు ఎంతో సంతోషించి తమ దేశమంతటా పుత్రోత్సాహంతో బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలునికి శత్రుజిత్తు అని నామకరణం చేశారు. అంటే శత్రువుని జయించేవాడు అని అర్థం. అల్లారు ముద్దుగా పెంచసాగారు. రాకుమారుడు శత్రుజిత్తు దినదిన ప్రవర్తమానుడై అన్ని శాస్త్రాలు, ధనుర్విద్య, కత్తిసాము మొదలైన అన్ని విద్యలు నేర్చుకున్నాడు. కానీ యవ్వన దశలో దుష్టుల సావాసం చేసి తల్లిదండ్రుల గారాబం చేత అతడి కంటికి నచ్చిన స్త్రీలను బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ, చంపేస్తూ తన కామవాంఛలను యథేచ్ఛగా తీర్చుకుంటూ ఉంటాడు. అప్పుడు తల్లిదండ్రులు కూడా తమకు లేక లేక కలిగిన సంతానం కనుక చూసి చూడనట్లు వదిలేస్తారు.
కానీ శత్రుజిత్తు ఆ రాజ్యంలో తన కార్యాలకు అడ్డు చెప్పేవారిని చంపుతానని కత్తి పట్టుకొని ప్రజలను భయపెట్టేవాడు. ఈ విధంగా తిరుగుచూ ఉండగా ఒకరోజు ఒక అందమైన బ్రాహ్మణ కన్యను చూస్తాడు. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుని భార్య, ఎంతో రూపవతి, గుణవతి. అటువంటి స్త్రీ కంటపడగానే రాకుమారుని మనసు కామవికారంతో ఆమెను సమీపించి తమ కామవాంఛ తెలియచేయగా ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై రాజకుమారుడు గనక కులము శీలము సిగ్గు విడిచి అతని చేయి పట్టుకొని శయనమందిరానికి తీసుకుపోయింది. ఈ విధంగా వారు ప్రతిరోజు అర్ధరాత్రి చేస్తూ ఉండగా అజ్ఞాత స్థలంలో కలుసుకుండేవారు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత ఆ సంగతి ఆమె భర్తకు తెలిసి పసిగట్టి భార్యను రాకుమారుణ్ణి ఇద్దరిని ఒకేసారి చంపేయాలని నిశ్చయించుకుంటాడు. ఒక ఖడ్గాన్ని సంపాదించి సమయం కోసం వేచి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక వింత ఆశ్చర్యకరమైన ఘటన ఆ రోజు భయాందోళనలో చోటు చేసుకుంటుందని ఆ బ్రాహ్మణుడు కలలోనైనా ఊహించలేదు. అనుకున్నంత పని అయింది. ఒకరోజు ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయం తీసుకుంటారు. ఎవరికి వారు విడివిడిగా అక్కడికి బయలుదేరుతారు. ఈ సంగతి పసిగట్టిన ఆమె భర్త అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కొనుంటాడు. ఆ కాముకులిద్దరూ గుడిలో ఆ గది మొత్తము చీకటిగా ఉంది, దీపం ఉంటే బాగుండు అనుకొని రాకుమారుడు అనగా ఆమె తన పైట చెంగును చించి అక్కడ ఉన్న ఆముద ప్రమిదలో ముంచి దీపం వెలిగించింది. అదే అదనుగా ఆమె భర్త తనతో తెచ్చుకున్న కత్తితో ఒక్క వేటుతో తన భార్యను రాకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకొని శివలింగం ముందు పడి మరణిస్తాడు. వారి పుణ్యం కొద్దీ ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవటం వలన వారిని తీసుకొని పోవడానికి శివదూతలు యమదూతలు వచ్చారు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే అక్కడ యమభటులు ముందుగా బ్రాహ్మణుణ్ణి ఈడ్చుకుని వెళ్తారు. శివదూతలు ప్రేమికులిద్దరిని విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోతున్న సమయంలో బ్రాహ్మణుడు వారిని వారించి, ఓ శివదూతలారా, కామాంధకారంతో కన్ను మిన్ను తెలియక పశువులాగా వ్యవహరించిన ఈ వ్యభిచారులను పుష్పక విమానంలో కైలాసం తీసుకుపోవచ్చున్నారు శివ సాన్నిధ్యానికి, చాలా విచిత్రంగా ఉన్నది అన్నాడు. అంతలో యమకింకర్లు, ఓ బ్రాహ్మణోత్తమ, వారు ఎంతటి నీచులైనా, ఎంతటి చెడ్డ పనులు చేసినా, ఎంతటి భ్రష్టులైనా ఈ పవిత్ర రోజున అనగా కార్తీక పౌర్ణమి సోమవారం రోజున తెలిసి గాని తెలియక గాని శివాలయంలో శివుడి సన్నిధిలో శివుణ్ణి చూస్తూ దీపం వెలిగించడం వల్ల అప్పటి వరకు వారు ఎంతటి నీచపు పాపాలు చేసినా అవన్నీ కూడా నశించిపోయి ముక్తి కలుగుతుంది. కనుక వారిని కైలాసానికి తీసుకుపోవచ్చున్నాము. నీవు ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయలేదు గనుక నీకు నరకం ప్రాప్తించింది. నీవు చేసిన ఆజన్మాంత పుణ్యము నీకు ఇప్పటి వరకు అనుభవించావు. కనుక ఈ మాటలు విన్న రాజకుమారుడు పశ్చాత్తాపంతో, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు చేసిన మాకు మోక్షము, సన్మార్గుడైన బ్రాహ్మణులకు నరకమా? తప్పొప్పులు ఏ విధంగా ఉన్నప్పటికీ మేము ముగ్గురము ఒకే సమయంలో ఒకే స్థలంలో మరణించాము. కనుక ఆ ఫలం ఎటువంటిదైనా కానీ సరే మా అందరికీ వర్తించవలసినదే అని అతను పశ్చాత్తాపడి, ఆ బ్రాహ్మణుడు భార్య కూడా పశ్చాత్తాపముతో చేసిన పనికి సిగ్గుపడుతూ, ఓ శివదూతలారా, ఈ ఆత్మకు మేము చేయగలిగిన ఏదైనా సాయము మాతో పాటు తీసుకువెళ్ళుటకు వీలగు ఉపాయము చెప్పుము అని వారిని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ శివభటులు ఈ విధంగా చెప్తారు, మీరు తెలుసో తెలియకో ఇంతటి మహత్కార్యాన్ని తలపెట్టారు. ఈ మహత్కార్యంలోని ఫలాన్ని కొంత అతనికి దానం చేయడం వల్ల మీతో పాటు తీసుకువెళ్ళవచ్చు అని చెప్తాడు. వారు అదేవిధంగా వారు చేసిన పుణ్యంలో కొంత దానం చేస్తారు. వెంటనే అతనిని కూడా పుష్ప విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుపోతారు. అప్పుడు వశిష్ఠుడు ఈ విధంగా చెప్తారు, చూశావు కదా జనక మహారాజా, విన్నావు కదా, శివాలయంలో దీపారాధన చేయటం వల్ల ఆ ప్రేమికులు ఎంతటి నీచ పాపాలు చేసినా కూడా అవన్నీ మాయమై కైలాస ప్రాప్తి కూడా కలిగింది. అంతేకాదు, వారు చేసిన ఒక్క పుణ్యకార్యంలో కొంత ఫలాన్ని దానం చేయడం వల్ల ఆ బ్రాహ్మణుడి పాపాలు కూడా పోయి శివైక్యం అయ్యాడు. ఈ విధంగా ఏ మానవులైతే ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక పురాణం వింటారో, కార్తీక మాసంలోని సోమవారం రోజున, కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో కానీ విశ్వాలయంలో కానీ దీపాలను వెలిగించి తమ కోరికలను కోరుకుంటారో వారి కోరికలు తీరి వారు తప్పక శివకైవల్యం పొందుతారు, మరణానంతరం మోక్షం పొందుతారు, ఇహమందు పరమందు ఈ ఈతి బాధలు తొలగిపోతాయి అని చెప్తాడు. ఇంతటితో నాలుగవ అధ్యాయం సమాప్తం. విన్నారు కదా మీరు కూడా కార్తీక దీపం విశిష్టత. కావున మానవులందరూ కూడా సోమవారం రోజున కానీ, కార్తీక పౌర్ణమి రోజున కానీ, శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ దీపాలు వెలిగించడం వల్ల, దీపాలు దానం చేయడం వల్ల చేసిన పాపాలన్నీ పోతాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఐదవ అధ్యాయంలో కలుద్దాం.